ఇది పోర్టబుల్ ప్లాస్టిక్ బీరువా. ఇది మనం ఆన్లైన్లో తీసుకున్నప్పుడు పార్ట్స్ పార్ట్స్ విడిగా వస్తుంది. దీన్ని మనం ఇలా సెట్ చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి 5000 అలా పడుతుంది. ఇది తీసుకొని 2 ఇయర్స్ అయితే అయింది. ఈ బీరువాకి లాక్ కూడా ఉంది. దీనికి మొత్తం 2 కీస్ ఇచ్చున్నారు. ఇక ఇది లోపల దీనికి మొత్తం 4 షెల్ఫ్లు ఉన్నాయి. బాగా స్పేషియస్గా బాగానే ఉన్నాయి. అయితే మనం ఈ ర్యాక్స్ని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు, కావాల్సిన చోట వీటిని చేంజ్ చేసుకోవచ్చు. ఇక పైన కింద ఈ విధంగా స్క్రూస్ ఉంటాయి. ఈ డోర్ని మనము లాక్ చేసి ఈ స్క్రూస్ని అడ్జస్ట్ చేస్తే లాక్ ఈజీగా పడుతుంది. ఈ స్క్రూస్ వేయకుంటే మాత్రం లాక్ పడదు. ఈ విధంగా పైన కింద ఆ స్క్రూస్ని వేసేసి డోర్లు వేస్తే లాక్ పడుతుంది, లేకపోతే లాక్ పడదు. సో ఇప్పుడు లాక్ వేసేసాము. లాక్ అయితే చాలా బాగుంది, గట్టిగా ఉంటుంది, ఈజీగా తీయలేరు, బాగుంటుంది. ఇది మళ్ళీ మనం ఓపెన్ చేస్తే కానీ రాదు, లాక్తో ఓపెన్ చేస్తేనే వస్తుంది. ఇదంతా మనం సెట్ చేసుకునేదే అని చెప్పాను కదా, కాబట్టి మనం లాక్ వేసినా సరే పైనుంచి ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ అయిపోతుంది. సో దీన్ని మనం సేఫ్టీ పర్పస్ అయితే యూస్ చేసుకోలేము. కాకపోతే ఒక ప్లాస్టిక్ సెల్ఫ్ లాగా, బీరువా లాగా అయితే మనం దీన్ని బాగా వాడుకోవచ్చు. బట్టలు అవి పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, చూడడానికి బాగుంటుంది.